Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను మన ఛానల్కు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
ఓం గం గణపతయే.
గురుగారు, ఇంట్లో vinayakachavithi పూజ జరుపుకునేటప్పుడు కలశం పెట్టాలంటారా?
మా ఇంట్లో ఎప్పుడు కూడా మనం కలశం ఎప్పుడు పెడతాము అంటే ఒక రూపం అనేటటువంటిది మన దగ్గర లేనప్పుడు మాత్రమే కలశం పెడతాం. ఉదాహరణకి మనం వరలక్ష్మి వ్రతం చేశాం. అమ్మవారిని ఇంత ఎత్తు రూపంలో మనం ఎలా పూజించగలం? ఇంత ఎత్తు బంగారు విగ్రహం తెచ్చి మనం పూజ చేయలేం కదా.
అవును.
కాబట్టి అమ్మవారిని ఏం చేస్తాం, ఇంత ఎత్తు రూపంలో కలశం అన్న ఏర్పాటు చేసుకుని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నాం. అయితే ఇక్కడ మనకి ఒక మట్టి రూపంలో ఉన్నటువంటి మట్టితో చేసిన గణపతికి అర్చన చేయమని చెప్పి మనకి వినాయకోత్పత్తిలో సవివరంగా తెలియపరిచి ఉంది. కాబట్టి కలశం పెట్టమని ఎక్కడా కూడా ఈ యొక్క కథలో కానీ లేదంటే ఈ యొక్క వ్రత విధానంలో కానీ ఎక్కడా కూడా కలశం పెట్టి పూజ చేయమని లేదు. కాబట్టి ఈ యొక్క ఏవైతే అడుగు లోపల మనము ఏ వినాయకుడిని అయితే మట్టితో తయారు చేసుకునో చేయించుకునో కొన్నదో తెచ్చుకుని పెట్టుకుంటామో ఆ వినాయకుడికి మాత్రమే మనం పూజలను అందించాలి. ఎటువంటి కలశాన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులో ఇంకొక సందేహం వస్తుంది, గురువుగారు మరి సరస్వతీ దేవుని పూజ చేస్తున్నాం కదా, మళ్ళీ దాన్ని కలశం పెట్టుకోవాలి, మరొక సందేహం వస్తుంది. ఇక్కడ సరస్వతి ఏ రూపం? పుస్తక రూపంలో ఉంది సరస్వతీదేవి. కాబట్టి మనం చేసేటువంటి పూజలన్నీ కూడా ఆ పుస్తకాలకే తప్పితే మనము ఈ ఎటువంటి కలశాలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులో ఏ ఏ పుస్తకాలు పెట్టుకోవచ్చు అంటే పిల్లలు చదువుకునేటువంటి పుస్తకాలు పెట్టుకోవచ్చు. అలాగే కొంతమంది ఈ రోజు మనం టెక్నాలజీ అప్డేట్ అయింది కాబట్టి కొంతమంది ల్యాప్టాప్లు కూడా పెట్టి కాస్త పసుపు కుంకాన్ని అలంకారం చేసి పెడుతూ ఉన్నారు. అలాగే మనకి వ్యాపారానికి సంబంధించినటువంటి దస్త్రానికి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి, ఆ పుస్తకాలు కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం సహజంగా విద్య అనేటటువంటిది ఎప్పుడూ కూడా 7వ తరగతి, 8వ తరగతి, 9, 10, అలాగే ఇంటర్ అనగా డిగ్రీ అనగా రకరకాల పరీక్షలు ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు వయసు పెరిగే కొద్దీ వాళ్ళకి విద్య కూడా పెంచుకుంటూ పరీక్షలు రాస్తూ ఉంటారు. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క వినాయక చవితి రోజు పూజ చేసేటువంటి సమయంలో ఈ పెన్నులను వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసుకోండి. ఆ పెన్నులను జాగ్రత్తగా భద్రపరచుకోండి. మీరు పరీక్ష సమయంలో ఈ పెన్నులను వాడుకోండి. వినాయకుడు అనుగ్రహప్రదాత, చక్కటి చదువునిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు కలశం లేకుండా మట్టి వినాయకుడికే మీరు చేయాల అనుకున్నటువంటి పూజలు మొత్తము మట్టి వినాయకుడికే నిర్వహించాలి. పూలమాలైన ఆయనకే వేయాలి, అష్టోత్తరమైన ఆయనకే చేయాలి, 21 రకాల పత్రిపుష్పాలైన ఆ మట్టి వినాయకుడికే పూజ చేయాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని మీరు చేయండి. అర్థమైందా? మనకి కలశం పెట్టుకోవడానికి అవసరం లేదు. ఎందుకయ్యా అంటే 12 అంగుళాల కంటే వినాయకుడి యొక్క విగ్రహం తక్కువ ఉంటుంది కాబట్టి కలశం పెట్టుకోవాలి. అలాగే కలశం పెట్టుకోవాలా అనేటువంటి విషయం మీరు ఇంటికి సంబంధించి అడిగారమ్మా. అయితే ఈ యొక్క మండపాలలో కలశం పెట్టుకుంటున్నారు, ఎందుకు పెట్టుకుంటున్నారయ్యా అంటే విషయాన్ని మీకు తెలియజేస్తాను.
ఇప్పుడు మండపంలో పెట్టుకున్నటువంటి విగ్రహము మనము ఆ అడుగు దాటినటువంటి విగ్రహాలు పెడుతున్నాం కాబట్టి ఇక్కడ ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేయబడిన విగ్రహం ఏదైతే ఉందో దాంతోపాటు ఒక మట్టి వినాయకుని కూడా పెట్టుకుని మనం కలశం కూడా పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఎందుకంటే నవరాత్రులు చేస్తూ మన శక్తికి మించిన గణపతి, శక్తికి మించిన గణపతి అంటే అడుగు మించినటువంటి గణపతిని మనం ఇక్కడ పూజ చేస్తున్నాం కాబట్టి ఆ గణపతిలో ఉన్న శక్తిని మొత్తం ఆ కలశంలోకి ఆవాహన చేసుకుని కలశ రూపంలో ఆ పెద్ద గణపతికి ఆ కలశానికి మనం పూజ చేస్తాం. ఆ కలశం పెట్టాము అంటే దాని అర్థము నవగ్రహాలు అష్టదిక్పాలకులు కూడా ఆవాహన చేసుకుని పూజ చేసుకోవాలి. అలాగే ఈ మండపంలో ఉండేటువంటి వారు అఖండ స్థాపన కూడా చేసుకోవాలి. అంటే మీరు ఎన్ని రోజులైతే వినాయకుడిని పూజించాలని సంకల్పం చేశారో అన్ని రోజులు కూడా మొదటి రోజు వెలిగించినటువంటి అఖండం బట్టి రాత్రింబగళ్ళు దాన్ని కాపాడుకుంటూ వర్షం వచ్చినా దాని జోలికి రాకుండా ఉండేటట్టుగా, గాలి విచ్చినా ఆ అఖండం కొండెక్కకుండా ఉండేటట్టుగా మీరు చూసుకుని ఆ యొక్క అఖండాన్ని కాపాడుకుంటూ ఈ నవరాత్రి యొక్క దీక్షని మీరు కాపాడుకోవాలి. కాబట్టి కలశం అనేటువంటి ఆనవాయితీ మీరు పెద్ద విగ్రహము పందిరిలో పెట్టినప్పుడు మాత్రమే తప్పితే చిన్న విగ్రహము, చిన్న మట్టి విగ్రహం, అడుగు కంటే లోపల ఉన్న విగ్రహము మనము ఇంట్లో పెట్టి పూజ చేసుకున్నప్పుడు కలశంతో పని లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని పూజ చేసుకుని గణపతి యొక్క కృపకు పాత్రలు కండి. ఓం గం గణపతయే నమః.